నమస్తే, నేను మీ సుబ్బు. ఈరోజు మనం అన్నవరం గౌడుపాలెంలో రైతు సాంబశివరావు గారితో ఉన్నాం. ఆయన ప్రకృతి వ్యవసాయం వైపుకి వెళ్ళారు. ప్రకృతి వ్యవసాయం వలన లాభం ఏంటి, నష్టం ఏంటి అట్లా ఈరోజు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సాంబశివరావు గారు.
నమస్కారం అండి.
ఎన్నాళ్ళు అవుతుందండి మీరు ఇది వేసి?
నలభై ఐదు రోజులు అవుతుందండి. ఈ రోజు తొలిగా ఫస్ట్ కోస కోసాను.
ఏ ఏ వెరైటీ వేసారు మీరు?
యుఎస్ జీరో జీరో ఎయిట్ వేసానండి.
E S zero zero eight. ఇప్పుడు అందరూ మామూలుగానే వ్యవసాయంలో అంత గిట్టుబాటు అవ్వట్లేదు అని చెప్పేసి ఎరువులు ఎక్కువ వేసేసి ఎక్కువ దిగుబడి రావాలని కోరుకుంటున్నాయి. మీరు ప్రకృతి వ్యవసాయం వైపుకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు?
ఈ కెమికల్ మందులు, ఈ పిండి మందులు ఎక్కువైపోయినాయండి. అందువలన అది చేయకూడదు అనే ఉద్దేశంతో నేను నేచురల్ ఫార్మింగ్లోకి, నేను ఒక ఐసీఆర్పీగా కూడా ఉన్నాను. అందువలన నేను ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఈ బెండ తోట వేసాను. ఈ బెండలు ఖచ్చితంగా నేచురల్ ఫార్మింగ్, ద్రవజీవామృతం అంటే ఘనజీవామృతం వేసాను ఫస్ట్. ఈ క్రిమి సంహార మందులు కొట్టకుండా ఈ నేమాస్త్రం అలాంటి స్ప్రే చేసుకుంటా న్యాచురల్గా పండించడం జరుగుతుందండి.
అంటే మీరే తయారు చేసుకుంటారా?
మేమే తయారు చేసుకుంటామండి.
ఎక్కడన్నా దొరుకుతాయా లేదంటే ఆర్గానిక్?
మేము తయారు చేసుకుంటాం. ఒక్కొక్కసారి మేము తయారు చేసుకోలేకపోతే ఇక్కడ దొరుకుతాయి, కొల్లిపారలో దొరుకుతాయి. ఇక్కడ శివనారాయణ గారు ఒక అతను అమ్ముతాడు, ఆయన కూడా తీసుకొచ్చి స్ప్రే చేస్తూ ఉంటానండి నేను. నాకు అన్ని కుదురు, నేను కూడా తయారు చేసుకోగలుగుతాను.
కూరగాయలు అంటేనే దాదాపుగా ఎక్కువ పురుగు వస్తుంటది, బెండకాయలో కూడా పురుగు వస్తుంది.
పురుగు వచ్చింది.
మరి వీటిని మామూలుగా ఆర్గానిక్ మందులతో అరికట్టడం అవుతుంది అంటారా?
అయిదండి, ఖచ్చితంగా ఇది. మాలో మా వీటిలో కూడా దశపర్ణి అనే ఘనజీవామృతం, ఇది దశపర్ణి కొడితే బాగుండిద్దండి. దశపర్ణి స్ప్రే చేస్తాం, నేమాస్త్రం స్ప్రే చేస్తాం. ఇవన్నీ స్ప్రే చేయటం వల్ల పురుగు కూడా, అగ్నాస్త్రం కూడా కొడతాం. అగ్నాస్త్రం ఎక్కువ కొడితే పైరు మాడే అవకాశం ఉండేది కాబట్టి తక్కువ డోస్ వేసి కొట్టుకుంటాం. అగ్నాస్త్రానికి అయితే పురుగు బాగా చనిపోయింది, బాగుండేది. అది కూడా నేచురల్ ఫార్మింగ్ నుంచి.
ఇప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం వేస్తున్నారా ఆర్గానిక్, లేదంటే మీరు ఇంతకు ముందు కూడా ఆర్గానిక్?
మేము రెండు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
రెండు మూడు సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వాడుతున్నారా? అంటే ఇంతకు ముందు ఏం వేసారు మీరు?
ఇంతకుముందు నేను బెండలో రెండు సంవత్సరాల నుంచి మేము ప్రతి సంవత్సరం వేస్తామండి బెండలో.
బెండలు
అసలు బెండలు లేకుండా నేను ఉండదు అసలు నాకు. ఎప్పుడు ఏడోసాట ఎంతో కొంత వేస్తానే ఉంటాను నేను బెండలు. మొన్న కూడా మేము అక్కడ ఒక అరవై సెంట్ వేసాం, మంచి రేట్లో కోసాం. అరవై సెంట్కి ఒక లక్ష రూపాయల దాకా వచ్చినాయండి.
అరవై సెంటుకి లక్ష,
యాభై రూపాయలు అరవై రూపాయలు రేటు మీద కోసాం. ఇక్కడ మాల్పిల్లి దగ్గర ఇత్తనం వేసాం, ఈఎస్ జీరో జీరో ఎయిట్ వేసాం. నన్ను చూసి మా ఊళ్ళో చాలా మంది ఈఎస్ జీరో జీరో ఎయిట్ నేనైతే మొదలేసిన తర్వాత ఎక్కువ వేయటం అలవాటు అయ్యారు.
కాపు ఎలా ఉంటది?
కాపు బాగుండిద్దండి. కాకపోతే ఇది చెట్టు బాగా పెరిగిద్ది, పెరుగుదల ఎక్కువ ఉండిద్ది, పెరుగుదలకు తగ్గ కాపు కూడా ఉండిద్ది. కాయ ఇరగతం బాగుండిద్దండి. కాయ ఇరిగిద్ది.
అంటే ఈజీగా ఉంటుంది.
కొయ్యకుండా ఇరుసుకోవటానికి బాగుండిద్ది.
ఇప్పుడు మార్కెట్లో బాగా పొడుగు వస్తున్నాయి కానీ అవి లేతగానే ఉంటాయి, కానీ అవి కొనడానికి జనాలు ఇష్టపడతారు. అలాంటి విత్తనం లేదంటే ఇది పొట్టిగా కాయలు ఉంటాయి, లేత
మరి అంత పొడుగు రాదు, అంత పొట్టి రాదండి, యావరేజ్గా వచ్చింది, మీడియం.
మీడియంలో ఉంటుంది.
అయ్యో మా కాయలు చూసుకొని ఉన్నాయి.
సరే.
సీడ్ నాటేమండి, విత్తనాలు విజయవాడ నుంచి తీసుకొచ్చాంలే, విజయవాడలో తీసుకొచ్చాం.
విజయవాడలో తీసుకొచ్చారు.
మాకు ఇక్కడ జయచంద్ర గారి దగ్గర నుంచి తీసుకొస్తాం, గుంటూరు. మేము గుంటూరు ఎక్కువ తీసుకొస్తామండి. మేము గుంటూరులో మాకు జయచంద్ర గారే ఇస్తారు విత్తనాలు. మేము ఫలానా విత్తనం బాగుందండి, ఫలానా ఇవ్వాలంటే ఆయన ఇస్తారు గుంటూరు జయచంద్ర సీడ్ నుంచి. జయచంద్ర సీడ్ నుంచి బాగా చౌకగా కూడా ఇస్తారు వాళ్ళు. పర్వాలా, కొద్దిగా అందరికీ అందుబాటులో ఉండే రేట్లకు అమ్ముతారు వాళ్ళు.
విత్తనం గ్యారంటీగా మొలుస్తాయా?
ఖచ్చితంగా సార్. ఏం మొలకపోతే మా గుంటూరు నుంచి
ఎకరాకి ఎన్ని విత్తనాలు పడతాయి మీకు?
నేను ఇరవై సెంటుకి వచ్చి ఒక ప్యాకెట్ ఉన్నారండి. అంటే పావు కిలో పావు కిలో సగం అంటే సుమారు మూడు వందల యాభై గ్రాముల దాకా వేసానండి
అంటే మొత్తం పాతిక సెంటుకి.
ఇరవై సెంట్లు. మాది ఇది నలభై సెంట్ అండి, ఇది కూడా చెబుతున్నారు.
ఇది నలభై సెంటు, నలభై
ఇది ఇది కలిపి మొత్తం మాది ఒక నలభై సెంటు. నలభై సెంటుకి వచ్చి మేము మూడు ప్యాకెట్లు వేసాం, ముప్పై కిలో వేసాం.
ముప్పావు కిలో వేసారు. రేట్ ఎంత ఉంటుందండి విత్తనాల రేట్ ఎంత ఉంటుంది?
విత్తనాల రేటు వచ్చి పదకొండు వందలకి ఇస్తున్నారు సార్ మాకు పావు వచ్చి పదకొండు వందలు,
పావు పదకొండు వందలు అంటే మూడు వేల మూడు వందలు అవుతుంది.
మూడు వేల మూడు వందలు.
మరి నాటినందుకు ఎంత అవుతుందండి?
నాటినందుకు ఒక ఐదుగురు ఐదుగురు వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు కూలి అయిందండి నాటినందుకు.
ఐదుగురు మనుషులు పడతారు.
ఐదుగురు మనుషులు నలభై సెంటుకు ఒక ఐదుగురు వేసారులే, ఒక వెయ్యి రూపాయలు కూలి అయింది.
ఓకే. ఇప్పుడు నాటిన దగ్గర నుంచి మీకు ఎంత ఖర్చు వచ్చింది? కలుపు తీయటం కానీ కోత కోసుకునే టైంకి మీకు ఎంత ఖర్చు అవుతుంది?
మేము ఎరువులు ఏమి వేయం కదండి, న్యాచురల్ Farming కాబట్టి మేము ద్రవజీవామృతం ఒకసారి తయారు చేసాం, ఇది రెండు సార్లు పోసాను.
ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఘనజీవామృతం పోసాములే కానీ ఇప్పుడైతే ప్రస్తుతం పోయలేదు, ఓన్లీ ద్రవజీవామృతం పోసాం. ఈ నియమాస్త్రం ఇవి మాకు పెద్ద ఖర్చు అవ్వండి, మాకు తయారు చేసి మా వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తారు, నేను కూడా తయారు చేసుకుంటాను ఈ ఆకులు అలా కాబట్టి నాకు మొత్తం కలిసి ఒక రెండేళ్ళు ఖర్చు అయ్యి ఉంటాయి ఈ ద్రవజీవామృతానికి కానీ ఈ నియమాస్త్రానికి కానీ.
అంటే ఎరువులకి
ఇలాంటి
మీకు ఒక నాలుగైదు వేలు విత్తనాలకు కానీ కూలీలకు కానీ అయినా కూడా ఈ యొక్క
కూలి వచ్చి కూలి వచ్చేసరికి ఒక రెండు వేలు అయిందండి. కలుపు తీయటం కలుపు తీయటం మొత్తం మూడు వేలు దాకా అయింది నలభై సెంట్కి కలుపు తీయటానికి అయింది.
మూడు వేలు కలుపు తీయటానికి. అంటే దాదాపుగా ఇప్పుడు ఒక పదివేలు ఖర్చు అయ్యి ఉంటుంది మీకు.
ఒక ఏడు వేలు ఖర్చు అయిందండి విత్తనాలు కానీ వేసిన వాళ్ళకి కానీ కలుపు తీసిన వాళ్ళకి కానీ ఒక ఏడెనిమిది వేలు అయింది.
ఏడు వేలు అవుతుందా? ఇప్పుడు మీకు ఎంత వస్తుంది అనుకుంటున్నారు? కాపు ఎలా ఉంది మీకు ఇప్పుడు? ఇప్పుడే కదా స్టార్ట్ అయింది.
ఈ రోజైనా స్టార్ట్ అయింది. ఈ కొస కొద్దిగా తక్కువ దొరుకుతాయి అని మొత్తం కలిసి ఒక ఇరవై కిలోలు అటు దొరుకుతాయి ఫస్ట్ కొస వచ్చి. ఇక రెండో కొస నాలుగో కొస నుంచి బాగా మొగ్గంత తయారైద్ది, అప్పుడు స్పీడ్ ఎత్తుకునేది. మాకు ఇంకా ఉండా కొందికి చెట్టు ముదిరిన కొందికి నలభై సెంటుకి వచ్చి ఒక కింటాన్నర రెండు కింటాలు కూడా దొరికే అవకాశం ఉండేదండి.
బాగా హైట్ వస్తుందంటే లేదంటే
బాగా హైట్ వచ్చిందండి. నేను చెయ్యి ఎత్తే అందనంత ఎత్తు,
కోయటానికి ఇబ్బంది అవుతుందేమో కదా.
కోయటానికి ఏం ఇబ్బంది, నేను చాలా ఎత్తున్నాను కదా, నేను తొంచుకోసుకుంటాను.
అంటే మామూలుగా బెండ తోటలో కోయటానికి కూలీలు ఇబ్బంది అవుతుంది కదా.
బెండకాయలు కోయటానికి కూలీలు బాగా రారండి. నేను నా వైఫే కోస్తాం, మేమే కోసుకుంటాం, మా కూలీలతో పెద్ద పని ఉండదు.
అదే ఇప్పుడు బయట కూలీలు అనేప్పటికీ బెండ తోటలు అంటే గబక్కన రారు, వేరే తోటలో వస్తారు కానీ గబక్కన రారు, అది నూగు ఉంటది కాబట్టి.
బెండ తోట అంటే రారు. అసలు బెండ తోట అంటే ఈ ఏరియాలో అయితే మనం కోసుకోగలిగితేనే బెండ తోట వేయాలండి. మేము ఒక అరెకరం చేను అయినా మేమే కోసుకుంటాం, డైలీ కోసుకుంటాం. రోజు ఇడిసి రోజు కోత పెట్టుకుని, మామూలుగా తక్కువ చేను అయితేనే రోజు ఇడిసి రోజు కోస్తాము.
ఓకే.
డైలీ అనుకో ఒక అర ఎకరం చేను ఉందనుకో రెండు భాగాలు చేసి ఇవాళ ఒక ఇరవై సెంటు కోస్తాం, రేపు ఒక ఇరవై సెంటు కోస్తాం.
ఇప్పుడు మీరు ఆర్గానిక్ వేసారు కదా, మీరు మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతున్నారు అనుకోండి, ఆ కొనే అతనికి మీరు ఆర్గానిక్ వేసారా లేదంటే ఫర్టిలైజర్స్ వేసి పెంచారా అనేది తెలియదు.
తెలీదు.
మామూలుగా ఆర్గానిక్ కి మార్కెట్లో మంచి గిరాకీ ఉంది, ఫర్టిలైజర్ చేసినాటికి అంత రేట్ లేదు.
అవునవును, రేట్ లేదు.
మీరు అమ్ముకోవడానికి మరి ఎలా చేస్తున్నారు మీరు మార్కెట్లో?
నేను
అంటే మీకు అంత పర్ఫెక్ట్గా ఆర్గానిక్ అంటే వాళ్ళు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు.
అదేలేండి,
మీరు అమ్ముకోవడానికి ఎలాంటి పద్ధతులు ఉపయోగిస్తున్నారు?
నేను అమ్ముకోవటానికంటే నేను తిరిగి ఆర్గానిక్ అని చెప్పుకుని అమ్ముకునే పరిస్థితి నాకు లేదండి. నాకు ఇంక వ్యవసాయం ఉంది, ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి నలుగురితో నారాయణ నేను మార్కెట్కే వేస్తా. ఆర్గానిక్ అయినా ఏ అయినా మార్కెట్కి వేస్తా, నలుగురితో పాటే రాస్తాను.
మార్కెట్కి
నాకైతే ఎక్కువ రాయరు, నలుగురితో నారాయణ.
ఇప్పుడు ఆర్గానిక్ మాల్స్ కానీ లేదంటే మామూలుగా కొన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి, దాంట్లో సపరేట్గా ఆర్గానిక్ అని పెట్టేసి దానికి మంచి రేట్ ఇస్తారు.
ఇస్తారు ఇస్తారు.
జనాలు కూడా అప్పుడు హెల్త్ పాడు చేసుకోవడం కన్నా ఒక రూపాయి ఎక్కువైనా కూడా ఆర్గానిక్ తీసుకోవడానికి ఇష్టపడతారు.
అవునవును
ఎందుకంటే హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. ప్లస్ ఇప్పుడున్న పొజిషన్లో తినే కూరగాయల్లో సగం మందులు వెళ్ళిపోతున్నాయి లోపలికి, బాడీలోకి.
అవునవును, మందులు వెళ్ళిపోతున్నాయి. అవునవును అవునవును,
కాబట్టి మీరు ఆర్గానిక్ వేసే రైతులు మీరు బయట మార్కెట్ చేసుకోవడా చేసుకుంటే మంచి రేట్ వస్తుంది కదా మీకు.
వచ్చింది కదా అండి. ఇన్ని కాయలు అమ్మి మేము కూర్చుని అమ్ముకోవాలంటే మాకు అంటే వ్యవసాయం పనులు ఇవన్నీ కుదరవండి. లేకపోతే మార్కెటింగ్ చేస్తే బాగానే ఉండేది, కానీ కాకపోతే అంత టైమింగ్ ఉండదు. ఇప్పుడు కింటకాయలు అమ్మాలంటే సామాన్య విషయం. నేను ఆర్గానిక్ అని ఇంటింటికి తిరిగి అమ్మాలంటే కుదరని పనిగా.
ఓకే.
ఇప్పుడు ఆర్గానిక్కి ప్రత్యేక సెంటర్లు ఉండగా కానీ కింటకాయలు అమ్మే సెంటర్స్ లేవు నాకు తెలుసు ఈ ఏరియాలో.
అంటే మీకు
ఆ వార నాకు ఇంత రేటు వచ్చినా కానీ ఇప్పుడు నాకు ఇబ్బంది ఏముందండి. ఇప్పుడు మామూలుగా మా సొంత కాయలు, మా సొంత చేను, ఇప్పుడు నేను ఆ వార ఈ పిండ్లు మందులు తగ్గిపోయినాయి. నాకు ఎన్ని తెగితే నాకు ఇబ్బంది ఏమని చెప్పు,
ఓకే. ఎరువులు ఎరువులు ఖర్చు లేదు కాబట్టి మీకు ఎంత వచ్చినా నష్టం లేదు.
ఎంత వచ్చినా నష్టం లేదు.
ఓకే.
నా సొంత చేను అంతా నాది సొంతది, ఖర్చు కూడా కూలీల ఖర్చు లేదు, నా సొంత పని.
తడి ఎలా ఉంటుందండి మామూలుగా? ఎన్ని రోజులకు పెడతా ఉంటారు నీళ్లు తడి వచ్చేసి?
ఇప్పుడు ఈ రోజులు అంటే ఎండాకాలం కదా సార్, పది రోజులకు ఒకసారి వారానికి ఒకసారి పెట్టాల్సింది. అది కాక మాదేం ఒడ్డు ఫలం చేను, ఈ ధర్నాలు అయితే అదరికి వెళ్ళిపోతాయి. అందుకని మాకు తళ్ళు ఎక్కువ, మాకు వాటర్ సప్లై ఉంది, ఇదే షెడ్ ఏడే ఉంది మా చేలు, నాకేం ఇబ్బంది లేదు కాబట్టి చేసుకుంటాం.
ఎంత గ్యాప్ పెట్టారండి మొక్కకి మొక్క వచ్చేసి మీరు?
మొక్కకి మొక్కకి వచ్చి ఒక జానండి, నిలువు జాన.
నిలువు నిలువు జాండ్ అడ్డం
ఇటు అడ్డం వచ్చేసరికి రెండు జానాలు పెట్టా.
అడ్డం రెండు జాన్లున్నర పెట్టారు.
బోతలు వేసేసామండి. బోతలో కొద్దిగా ఎక్కువ వేయచ్చు, కొద్దిగా తక్కువ వేయచ్చు.
అంటే రెండు అడుగులు ఉంటుందా?
సుమారు మూడు జానలు రెండు అడుగులు, రెండు అడుగులు పైనే ఉండిద్దేమో, రెండు అడుగులు రెండు బాగు ఉండిద్ది. రెండు చూడండి,
సుమారుగా ఆ, అంతే.
అంతే, రెండు బావు అడుగు ఉంది.
ఉమ్, ఉమ్. రెండు బాగా అడుగు పెట్టారు.
అడుగు పెట్టాం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కలుపు ఎక్కువ వస్తుందండి లేదంటే?
చెట్టు పెరిగిన దగ్గర నుంచి కలుపు రాదండి. ముందరైతే రెండు కొసలు కోసేస్తే రెండు కొసల వరకే కలుపు వచ్చింది.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇదిగో చెట్టు ఈ స్టేజీలో పెరిగినాక కలుపు రాదు,
స్టార్టింగ్ రెండు నెలల వరకు కలుపు వస్తుంది, తర్వాత ఆ, మీకు కొ- కోయటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎన్ని రోజులు మనం దిగుబడి తీసుకోవచ్చు?
తర్వాత రాదు ఇక. అంటే మన పర్ఫార్మెన్స్ని బట్టి అండి, మనం కొద్దిగా పళ్ళు నీళ్ళు ఇస్తా మనం జాగ్రత్తగా ఈ పురుగులు ఏం పడకుండా జాగ్రత్తగా చూసుకోగలిగితే మినిమం రెండు నెలలు కోయగలుగుతాం.
ఉమ్. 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 పంట వచ్చిన కాడి నుంచి రెండు నెలలు దిగుబడి తీసుకోవచ్చు.
రెండు నెలలు.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ చేసాం కదండి ఈ రోజు నుంచి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఫిబ్రవరి అయిపోయిందిగా, మార్చి ఏప్రిల్ ఆఖరిలో రండి మీరు.
ఉమ్. ఉమ్.
ఏప్రిల్ ఆఖరిలో కూడా మీకు కోస్తా నేను కనపడతా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాతావరణం అనుకూలతను బట్టి, వాతావరణం బాగుండి అన్నీ బాగున్నాయి అనుకో, తడి పెట్టుకుంటా చూసుకుంటా ఉంటే మినిమం రెండు నెలలు.
అదే అదే జాగ్రత్తగా తడి పెట్టుకుంటా మొక్క కాపాడుకుంటే ఎక్కువ రోజులు దిగుబడి తీసుకోవచ్చు. ఉమ్, ఉమ్.
మేము మొన్న వేసాం రెండు నెలలు పైన కాసిన శివరాఖరిలో మేము ఈ ఆర్గానిక్ వాడటం వలన లాస్ట్లో నేను దోమను ఆపలేకపోయా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ,
అందరికి వచ్చినాయి, కెమికల్ కొట్టే వాళ్ళకైనా వచ్చినాయి అనుకో, అది వేరే విషయం.
అదే అదే.
అందరికి వచ్చిన వాతావరణం బాగోనప్పుడు వాళ్ళైనా మనమైనా అందరికీ ఒకటే ఉండేదిగా.
ఉమ్. అవునవును. ఉమ్, అంటే మొత్తం మీ ఖర్చులు పోను, ఆ, మీకు ఎంత తీసుకోవచ్చు అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే ఇంతకు ముందు రెండు నెలలు రెండు సంవత్సరాల నుంచి చేసామంటున్నారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటది నా ఎంత వస్తుంది అనేసి.
అవునవును, అంటేనండి అవునవును. ఇప్పుడు మొన్న అరవై సెంట్ వేసాను, మార్కెట్ మినిమం వచ్చి కేజీ యాభై రూపాయలు అరవై రూపాయల మీద అమ్మాను.
ఉమ్. ఉమ్.
అమ్మితే ఒక లక్ష రూపాయలు వచ్చినాయి.
కి మామూలుగా ఎంత ఉంటే గిట్టుబాటు ధర అవుతుంది అంటారు కిలోకి?
కిలోకి రైతుకి మినిమం వచ్చి ఇరవై రూపాయలు తగ్గకుండా ఉంటే, ఇరవై రూపాయలు ఉంటే సరిపోయేదండి.
ఉమ్. ఒక్కొక్క టైంలో యాభై రూపాయలు అమ్మిద్ది, అదే కేజీ ఒక్కో రోజు పది రూపాయలు అమ్మిద్ది.
అవునవును, మొన్నటిదాకా ఐదు రూపాయలు కూడా అమ్మిద్ది.
ఆ,
అసలు రైతుకు ఒక రోజు రెండు రూపాయలు కూడా అమ్మొచ్చు, చెప్పలేము అది.
ఆ, ఆ, ఆ. అప్పుడు గిట్టుబాటు అవుద్దా? కనీసం మినిమం ఒక పది రూపాయలు.
అంత అయితే మిని మినిమం పది రూపాయలు ఉండాలండి. పది రూపాయలు తగ్గకుండా ఉంటే సరిపోయిద్ది.
ఉమ్.
పది రూపాయలు తగ్గిందంటే మనం కోసిన అన్ని లాసే మనకి.
కూలీ ఖర్చు కూడా గిట్టుబాటు కాదు.
అవునవును. అదే మనం మార్కెట్కి పది రూపాయలకి వేసామండి, పది రూపాయలు ఆయన రాసాడు అనుకో, మనకేమొస్తాయి ఏడు రూపాయలు వస్తాయి చేతికి.
ఉమ్. ఉహుహు. దాంట్లో కమిషన్ మూడు రూపాయలు పోతుందా?
మూడు రూపాయలు పోయితే ఇక్కడ నుంచి గోతం వేసుకెళ్ళినట్టు ఒక అరవై రూపాయలు తీసుకుంటాడు.
ఉమ్.
మరి పది రూపాయలు రాసినప్పుడు ఒక అరవై కిలోల గోతం అయితే ఆరు వందలు, ఆరు పదులు అరవై రూపాయలు అక్కడ కమిషన్ పోయిద్ది. అవి ఒక అరవై, ఈ ఒక యాభై, నూట పది రూపాయలు.
ఉమ్. ఉమ్, ఉమ్.
మళ్ళీ కాటా కూలని దించినోడికి ఎత్తినోడికి అట్ట ఇంకో పది రూపాయలు పోతాయి.
ఏడు రూపాయలు అంటే మళ్ళీ ఆ ఏడు రూపాయల్లో కూడా రెండు రూపాయలు కోత కూలి ఉంటదిగా మీకు.
మళ్ళీ ఏడు రూపాయలు మా కోత కూలి ఉండేది. అంటే మేము సొంత వాళ్ళం కోసుకుంటాం కాబట్టి రైతుకి ఇవన్నీ లెక్కేసుకోవాలి కానీ
ఆ, ఓకే. ఆ, మామూలుగా అసలు రెండు రూపాయలన్నా కోత కూలి ఉంటది.
కోత కూలి ఉండిద్ది. ఇప్పుడు ఒక అరవై కిలోలు కోసామనుకోండి, ఆరు వందలు అనుకో.
ఉమ్.
అరవై కిలోలు కోయాలంటే కనీసం నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టాలి. పది రూపాయలు ఉంటే గిట్టదు ఇవాళ.
ఓకే. ఉమ్, ఉమ్.
ఈ అరవై డెబ్బై కిలోలు కోయాలంటే మినిమం ఇద్దరు మనుషులు వచ్చి కోస్తారు.
ఉమ్. ఒక రోజులో అరవై డెబ్బై కేజీలు కోయొచ్చా? ఇద్దరు మనుషులు.
ఇద్దరు మనుషులు ఇద్దరు మనుషులు వస్తే ఒక ఎనభై కిలోలు కోస్తారండి. కింట వరకు కోయొచ్చు, మినిమం కింట కోస్తారు ఇద్దరు మనుషులు వస్తే.
ఉమ్. ఉమ్మ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు తక్కువ దిగుతున్నాయి కదా, మనిషిని తీసుకొచ్చామన్నా తక్కువ తీసుకొచ్చినా ఎక్కువ తీసుకొచ్చినా మనిషిని చేలో దించితే రెండు వందలు కూలి ఇవ్వాలండి.
ఉమ్. కూలి ఇవ్వాల్సిందే ఎన్నన్నా కోయని.
ఎన్నన్నా పోయినాయి.
ఆ.
ఇక వాళ్ళకి దాంతో ఏం లెక్క ఉండదు. మనం ఎన్ని కోసినా కానీ మినిమం
ఇప్పుడు రైతులు బెండ తోట వేసుకోవచ్చా అంటే మీరేం చెప్తారు?
చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మిగతా కూరగాయలు అయితే వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి దొరుకుతాయి. ఈ బెండకాయలు వచ్చి రోజు ఇడిసి రోజు దొరుకుతాయి. మనకి పాడికొండ వెళ్ళే రోజు పాలు పోసుకుని కేంద్రానికి అమ్ముకున్నట్టు ఈ కూడా రోజు ఇడిసి రోజు కోసుకోవచ్చు, బాగుండిద్ది, గిట్టుబాటు అయింది.
గిట్టుబాటు అవుతుంది, ఇదండి ఈరోజు సాంబశివరావు గారు ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళారు. రైతులకి ఆ, గిట్టుబాటు ధర వస్తుందనే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన సొంత పొలంలో వేసాను, ప్లస్ ఎంత వచ్చినా కూడా కూలీల ఖర్చు కూడా లేకుండా మేమే ఆర్గానిక్ చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. దాని మూలంగా నేను ఆరోగ్యపరంగా కానీ హెల్త్ బెనిఫిట్స్ కోసం కానీ నేను ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం వైపే వెళ్తా అని చెప్తున్నారు. ఇంకా ఫర్టిలైజర్స్ వేసే వాళ్ళు ఉంటారు, వేసినా కూడా నాకు వాళ్ళకి ఎంత వస్తుందో నాకు కూడా అంతే దిగుబడి వస్తుంది.
న్యాచురల్ Farming కావాల్సిన ఇన్పుట్స్ మేమే తెచ్చుకున్నాం.
న్యాచురల్ Farm కి కావాల్సిన మొత్తం ఆయన తయారు చేసేసుకుని మొక్క దోమ వచ్చినా పురుగు వచ్చినా కూడా ఏం ఇబ్బంది లేకుండా ఆయన పంటను కాపాడుకుంటూ రెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఎకరానికి లక్ష రూపాయలు దిగుబడి వస్తుంది. ఆ దిగుబడిలో ఒక నలభై వేల రూపాయలు ఖర్చులు పోయినా కూడా అరవై వేల రూపాయలు నికరంగా ఆదాయం వస్తుందని చెబుతున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన raitunesthamfamily ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్కారం అండి.
Thank you.